హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే కుప్పకూలిన రైల్వే బ్రిడ్జి పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రష్యా ఉక్రెయిన్ సరిహద్దుల్లో రైల్వే ట్రాక్పై ఓ బ్రిడ్జి కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఏడుగురు మృతి చెందారు. ఇక వివరాల ప్రకారం బ్రయాన్స్క్ ప్రాంతంలో రైలు వెళ్తుంది. ఈ సమయంలో రైలుపై ఓ వంతెన కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ఏడుగురు చనిపోగా ముప్పై మందికి పైగా తీవ్ర గాయాలైతే అయ్యాయి. ఇక మాస్కో నుంచి క్లీమోవ్కు రైలు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లు అధికారులు వెల్లడించారు. ఇక ఈ ఘటనపై వెంటనే గవర్నర్ అలెగ్జాండర్ స్పందించారు. ప్రమాద స్థలంలో ఎమర్జెన్సీ సేవలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు. సహాయక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఇక గాయపడిన క్షతగాత్రులను స్థానిక ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వైద్యులు చికిత్స అందిస్తున్నారు. కాగా ప్రమాదం చోటు చేసుకున్న ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి.